రైతుల వరి పొలాలు ఎండిపోతున్నాయి. రైతులు పొలాలను గొర్రెలతో మేపుతున్న దృశ్యాలు అందరినీ కంటతడి పెట్టిస్తున్నాయి. ఆకేరు వాగులో చుక్క నీరు రాక బోర్లలో జలాలు అంటడికి పోవడంతో ఏం చేయాలో తోచని పరిస్థితిలో రైతులు పశువులను వదిలేసి మేపుతున్నారు. తొర్రూరు మండల కేంద్రంలో మడిపల్లి గ్రామ పంచాయతీ గ్రామానికి చెందిన గడీల సాయిలు తనకు ఉన్న భూమితో పాటుగా కొంత భూమిని కౌలు తీసుకున్న భూమి 3 ఎకరాలు వరి సాగు చేస్తున్నారు. నీళ్లు లేక కరెంటు సరైన వోల్టేజ్ రాక మోటార్ కాలిపోవడంతో ఆకేరు వాగులో చుక్క నీరు లేక బావులు బోర్లు జలాలు అడగంటిపోవడం, చేతకొచ్చిన పంట ఎండిపోవడంతో గొర్రెలకు మేకలకు మేపుతూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సొంతంగా ఉన్నటువంటి 5 ఎకరాలకు తోడు ఇంకో 5 ఎకరాలు కౌలుకు తీసుకొని ఒక 5-6 సంవత్సరాల కాంచి నా భూమి కౌలు భూమి పండించుకుంటూ బతికేటోన్ని. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పండుతుందన్న ఆశతోటి నాకున్న బడి పట్టుకున్న 5 ఎకరాలకు తోడు కౌలు తీసుకున్న 3 ఎకరాల్లో కూడా వరి పంట వేయటం జరిగింది. ఆ వరి పంట చూడు చూడని ఈ సంవత్సరం ఎన్నడూ లేని విధంగా మంచిగా ఏపుగా పెరిగింది. దానికి అన్ని మందులు, పొట్ట మందు కూడా, యూరియా పొటాష్ లాస్ట్ మందు కూడా వేసినాం. ఈ వారం రోజుల కాంచి పక్కనే ఉండే ఆకేరు వాగు నుంచి వస్తాయి మాకు బోర్ వాటర్. పక్కన ఉన్న ఆకేరు వాగుల వాటర్ పూర్తిగా డ్రై అయిపోవటం వల్ల మా బోర్లు పూర్తిగా అడుగంటిపోయినాయి. చుక్క నీరు లేక 3 ఎకరాల భూమి ఎండిపోయింది, మొత్తం ఎండిపోయింది. ఇప్పుడు గొర్రెలు కూడా మేపుతూ మన యాదవ సోదరులకు ఇచ్చినాం, అనవసరంగా పోతే ఏమొస్తుందని వాళ్ళు మేపుకుంటారు. ఎకరాన ఒక 25,000 పెట్టుబడి లాస్ అయిపోయినాం. 3 ఎకరాల కంటే దగ్గర దగ్గర 75,000 లాస్ అయింది. ఇంకా పక్కనున్న 5 ఎకరాలు కూడా అది కూడా ఎండిపోవడానికి సిద్ధంగా ఉన్నది. మేము ఏం చేయాలన్నా దిక్కుచోతని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాం. ఆకేరు వాగులో భూగర్భ జలాలు అడగంటిపోయినాయి, బోర్లలో నీళ్లు లేవు. ఇప్పటికీ నిన్న 2 మోటార్లు కాలిపోయినాయి నా లో వోల్టేజ్ వల్ల. నా మెకానిక్ వచ్చి నా పీకి మోటార్ కూడా ఆడనే ఉన్నాయి. అంత సమస్య దిక్కుదోచని విధంగా ఉన్నది. గత 8 సంవత్సరాల నుంచి నేను రైతుగా నుంచి నేను వానాకాలం యాసింగి పంట పండిస్తున్నా. ఎప్పుడు ఇలాంటి పరిస్థితి రాలేదు. దానికి కారణం పక్కనే ఉండే ఆకేరు వాగులో 8 సంవత్సరాలు ఎప్పుడూ అడుగంటిపోలేదు. ఈ సంవత్సరం ఎస్ఆర్ఎస్పి జలాలు కానీ కాళేశ్వరం వాటర్ కానీ రాకపోవటం వల్ల ఆకేరు వాగు అడుగంటిపోయింది. దానివల్ల పక్కన ఉన్న బోర్లు ఎండిపోయినాయి. నేను ఒక్కనే కాదు ఈ పరిస్థితి, నా చుట్టుపక్కల ఉన్న రైతు సోదరులకు కూడా ఉన్నది. ఇప్పటికైనా పాలకులు కానీ అధికారులు కానీ ఎవరైనా ఆదుకొని ఎస్ఆర్ఎస్పి జలాలు విడుదల చేసి ఆకేరు వాగులోకి వస్తే బోర్లన్నా రిలీజ్ అయ్యి, నేనంటే లాస్ అయిపోయినా నా తోటి రైతులన్నా ఇబ్బంది కాకుండా చూసుకొని రైతు సోదరులను వాళ్ళని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
మాది వాకర్ వాగు ఉన్న ఏరు మా పొలం ఇచ్చే పరిస్థితి ఎండిపోతున్నాయి. అందరం ఇదే పరిస్థితి వచ్చింది. రైతులు నీళ్ళు కల నీళ్ళు ఉంది, రైతులు సేవ చేయాలని కోరుతున్నాం ప్రభుత్వాన్ని. గొర్రెల మేపే పరిస్థితి వచ్చింది అని చెప్పి.
ఇంకెవరైనా మాట్లాడతారా?
Mahabubabad జిల్లా తొర్రూరు మండలం. ఇక్కడ ఆకేరు వాగు ఏటా 10 సంవత్సరాల నుంచి పుష్కలంగా వాటర్ ఉండేది. ఈ సంవత్సరం అసలే వాటర్ లేక మొత్తం బోరు జలాలు అయిపోయింది. ఈ బావిలు అయితే మొత్తం అడగంటి మొత్తం పోయినాయి. పోవడం వల్ల ఇక్కడ పొలాలు మొత్తం ఆగమైపోయినాయి, ఎండిపోయినాయి.
ఎండిపోయి గొర్రెలు.
ఎండిపోతే ఇప్పుడు మేము గొర్రెలు మేపుతున్నాము. ఇలాంటి పరిస్థితి మరి వేరే రైతులకు కూడా రావద్దని మేము కోరుకుంటున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆకేరు వాగుకు వాటర్ వదిలినట్టయితే ఇప్పటికైనా కొంతమంది రైతులు వారు బాగుపడతారని మేము కోరుకుంటున్నాం.